Hi hello friends, welcome back to our channel Mee Asha talks. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో నేను meeshoలో అయితే ఒక ఐటెం తీసుకున్నాను అనమాట. దాన్ని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. అయితే మనకి ఇప్పుడు వరలక్ష్మీదేవి వ్రతం వచ్చేస్తుంది కదా, జస్ట్ మనకి ఒక టూ వీక్స్ ఉందనుకుంటా అంతే. కాబట్టి వరలక్ష్మీదేవి వ్రతానికి యూజ్ అయ్యే ఐటెంని ఆన్లైన్లో అయితే తీసుకున్నాను. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా తీసుకోండి. రివ్యూ అనేది ఇస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో ఎవరైనా గెస్ట్ చేస్తే మాత్రం కామెంట్ చేయండి, నేనైతే ఫైనల్గా చూపించేస్తాను. ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది వరలక్ష్మీదేవి వ్రతానికి. ఫస్ట్లో మేమైతే ఎప్పుడు కూడా ఇలా అయితే చెయ్యలేదు, జస్ట్ కలసం పెట్టుకొని పూజ చేస్తూ ఉండేవాళ్ళము. కానీ ఈ ఇయర్ అయితే కొంచెం డిఫరెంట్గా చేద్దాము అనేసి ఇలా ఫేస్ అయితే తీసుకున్నాను అనమాట. అమ్మవారి ఫేస్ అనమాట, మనకి ఉంటుంది కదా లక్ష్మీదేవి అమ్మవారి ఫేస్ అనేది తీసుకున్నాను. ప్యాకింగ్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. నేను అనుకున్నాను ఎక్కడ బ్రేక్ అవుతుందో అని, కానీ చాలా నీట్గా ప్యాక్ చేసి అయితే ఇచ్చారు. సేఫ్గా అయితే లక్ష్మీదేవి మా ఇంటికి శుక్రవారం పూట అయితే ఇంటికి వచ్చేసిందనమాట. చాలా అంటే చాలా బాగుంది ఫేస్ అనేది. అలానే మనం దీనికి ఇంకా డెకరేషన్ కూడా చేసుకోవచ్చు, మనకి నచ్చినట్టుగా చక్కగా పైన మొత్తం కూడా డెకరేషన్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ నేను దీన్ని మేక్ ఓవర్ చేస్తే మాత్రం తప్పకుండా మీతో వీడియో అనేది షేర్ చేస్తాను. ఇంతకీ దీని ప్రైస్ అయితే చెప్పలేదు కదా, జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వన్ ఫిఫ్టీ రూపీస్కి మనకి చాలా మంచి ఇలా లక్ష్మీదేవి అమ్మవారి అదే బొమ్మ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. అల్యూమినియం ఇదంతా కూడా, అంటే మనకి అంత బేగా ఏమీ వంగిపోవడం కానీ లేదంటే బ్రేక్ అవ్వడం కానీ అలాంటివి ఏమి ఉండవు. చాలా కొంచెం స్ట్రాంగ్గా ఉంది, కొంచెం బరువు కూడా ఉందనమాట. చాలా బాగుంది. ఫేస్ అయితే పర్లేదు, అరచేయి కన్నా కొంచెం ఎక్స్ట్రాగా ఉందనమాట. ఇది నేను ట్వంటీ సెంటీమీటర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా మనకి హైట్ అనేది ఉంటుంది. అలానే డిజైన్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట, చాలా చాలా రకాలుగా. సో వాటిలో మనం ఏదైనా సరే తీసుకోవచ్చు. మీకు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెళ్ళి చెక్ చేసేయండి. నచ్చితే తీసుకు.